Hello friends, welcome back to our channel. Indian automobile ఇండస్ట్రీలో పోటీని తట్టుకోవడానికి ప్రముఖ కార్ల కంపెనీలు జాగ్రత్తలు తీసుకుంటున్నాయి. కస్టమర్లను ఆకట్టుకునే డిజైన్తో పాటు అందుబాటు ధరల్లో కార్లను డెలివరీ చేస్తున్నాయి. అలాగే కొన్ని మోడళ్ల సేల్స్ పెంచడానికి కొత్త డీల్స్, డిస్కౌంట్స్ ప్రకటిస్తున్నాయి. తాజాగా భారతదేశంలో అతిపెద్ద కార్ల తయారీ సంస్థ మారుతి Suzuki India limited Nexa dealerships కస్టమర్లకు బంపర్ ఆఫర్ ప్రకటించింది. మారుతి సుజుకి గ్రాండ్ విటారా కారుపై ఏకంగా లక్ష రూపాయల వరకు డిస్కౌంట్ అందిస్తోంది. కొద్ది కాలం పాటు మాత్రమే ఈ ఆఫర్ అందుబాటులో ఉంటుందని వెల్లడించింది. దేశంలో స్పోర్ట్స్ యూటిలిటీ వెహికల్స్ ఎస్యూవీకి మంచి డిమాండ్ ఉంది. మిడ్ సైజ్డ్ ఎస్యూవీలను కొనుగోలు చేయడానికి చాలామంది ఆసక్తి చూపిస్తున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని మారుతి సుజుకి గ్రాండ్ విటారా ఎస్యూవీని ప్రమోట్ చేస్తోంది. ఈ క్రమంలో భారీ డిస్కౌంట్ అనౌన్స్ చేసింది. వేరియంట్ను బట్టి కస్టమర్లు పద్నాలుగు నుంచి లక్ష నాలుగు వేల వరకు డిస్కౌంట్ పొందొచ్చని తెలిపింది. పూర్తి వివరాల కోసం మీ దగ్గరలోని నెక్సా షోరూంను సందర్శించాలని సూచించింది. జూన్ ముప్పై వరకు మాత్రమే ఈ ఆఫర్ వర్తిస్తుందని పేర్కొంది. ప్రస్తుతం భారత మార్కెట్లో మారుతి సుజుకి గ్రాండ్ విటారా పది పాయింట్ తొమ్మిది తొమ్మిది నుంచి పంతొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది మూడు లక్షల ఎక్స్ షోరూమ్ ధర మధ్య లభిస్తోంది. ఈ వెహికల్లో సిగ్మా, డెల్టా, జెటా, ఆల్ఫా అనే నాలుగు వేరియంట్లు ఉన్నాయి. ఇది మూడు రకాల ఇంజన్లతో అందుబాటులోకి వస్తోంది. Mild hybrid, strong hybrid, C N G ఇంజన్లతో లభిస్తోంది. తాజాగా ప్రకటించిన డిస్కౌంట్లో సిఎన్జీ వెహికల్పై పద్నాలుగు వేల వరకు డిస్కౌంట్ లభిస్తోంది. ఇక సిగ్మా వేరియంట్పై ముప్పై నాలుగు వేలు, మిగతా వేరియంట్స్పై అరవై నాలుగు వేల వరకు డిస్కౌంట్ పొందొచ్చు. వీటితో పాటు అదనంగా వాహనంపై ఐదేళ్లు, హైబ్రిడ్ బ్యాటరీపై ఎనిమిదేళ్ల వారంటీని మారుతి సుజుకి ఆఫర్ చేస్తోంది. ఎస్యూవీ విభాగంలో మారుతి సుజుకి గ్రాండ్ విటారా గట్టి పోటీ ఎదుర్కొంటోంది. భారత మార్కెట్లో మిగతా కంపెనీల వాహనాలు కూడా కస్టమర్లను అట్రాక్ట్ చేస్తున్నాయి. ముఖ్యంగా Toyota Urban Cruiser Hyryder, Hyundai Creta, Kia Seltos, Citroen C three Aircross, M G Astor, Skoda Kushaq, Volkswagen Taigun కార్లతో grand Vitara పోటీ ఎదుర్కొంటోంది. దీంతో వెహికల్కు డిమాండ్ పెంచడానికి కంపెనీ తాజా డీల్స్ అనౌన్స్ చేసింది. గ్రాండ్ విటారా స్ట్రాంగ్ ఇంజన్ గరిష్టంగా ninety one B H P power, one twenty two N M torque produce చేస్తోంది. ఇందులో ఎలక్ట్రిక్ మోటార్లతో పాటు ఈసీవీటీ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ఉన్నాయి. ఇక సిఎన్జి ఇంజన్ తక్కువ పవర్, తక్కువ టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్లో మాత్రమే ఇది అందుబాటులో ఉంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.